Hi friends, welcome to our channel. ఈరోజు మనం Yadiki Shivalakshmi chennakeshava swami ఆలయంలో ఉన్నాము. ఇక్కడ వచ్చే ఏకాదశి ఇంకా ధనుర్మాసంలో ఎటువంటి పూజలు, విశేషమైన పూజలు జరుగుతాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా చూద్దాము. మన ఆలయ అర్చకులు వారిచే ఏకాదశి విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని షేర్ చేయండి. Thank you. స్వామి, మన యాడికి శివలక్ష్మి చెన్నకేశవ స్వామి గుడిలో ఈ ధనుర్మాసం సందర్భంగా ఎలాంటి పూజలు జరుగుతాయి, వచ్చే ఏకాదశికి ఇంకా ఎలాంటి పూజలు జరుగుతాయి, స్వామివారికి విశేషమైన పూజలు ఏమైనా ఉన్నాయా అనేది ఈ వీడియోలో మన యాడికి ప్రజలందరికీ తెలియజేయండి స్వామి.
జయ శ్రీమన్నారాయణ. లక్ష్మీ చెన్నకేశవ స్వామి గోవింద గోవింద. ఓం నమో పుండరీకాక్షాయ. అయ్యా, స్వామివారికి విష్ణు దేవాలయములలో ఎక్కడైనా కూడా ఏకాదశి అంటే పరమ పవిత్రమైనటువంటిది. ఈ ఏకాదశులు ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి సంవత్సరాది పర్యంతములో. ఈ ఇరవై నాలుగు ఏకాదశిలో ముఖ్యమైనటువంటి ఏకాదశి ముక్కోటి ఏకాదశి. ఇరవై నాలుగు ఏకాదశులలో ముఖ్యమైనటువంటి ఏకాదశి వైకుంఠ ఏకాదశి లేక ముక్కోటి ఏకాదశి అని పిలువబడుతుంది.
వైకుంఠ ఏకాదశి. ఉమ్, అవును.
ఈ ముక్కోటి ఏకాదశి నాడు స్వామివారికి ఎక్కడ చూసినా కూడా విష్ణు ఆలయాలలో ప్రత్యేకమైనటువంటి పూజా కైంకర్యములు నెరవేర్చబడతాయి. అన్న ప్రభావంతో చేసినటువంటి అన్న స్వరూపముతో ఉన్నటువంటి మెతుకుతో తయారైనటువంటి అన్నాన్ని స్వామికి నివేదనగా ఆ రోజు పెట్టరు.
అవును.
నూకతో తయారు చేసినటువంటివి పదార్థాన్ని లేదా ముఖ్యమైనటువంటి అత్యంత ప్రీతికరమైనటువంటి శుంఠీ బెల్లము ఈ పదార్థాన్ని స్వామివారికి నివేదన చేయటం అనేటటువంటిది జరుగుతుంది స్వామివారికి.
అవును. అవును స్వామి.
ఈ ఇరవై నాలుగు ఏకాదశులలో ముఖ్యమైనటువంటిదిగా ముక్కోటి ఏకాదశి అంటే గరుడ వాహనం పైన శ్రీ మహావిష్ణువు భూలోకాన్ని సందర్శించడానికి ముక్కోటి దేవతలను పరివారముతో కూడి భూలోకానికి వేంచేసినాడు.
అవును స్వామి. అవును. ఆ, అవును స్వామి.
కావున ఈ ముక్కోటి మంది దేవతలతో కలిసి సంచారము చేస్తూ భూలోకాన్ని, అందుకే దీనికి ముక్కోటి ఏకాదశి అని పిలువబడుతుంది.
అవును స్వామి. అన్ని పిలవాలి.
అన్నప్రసాదముతో నివేదన ఎందుకు చేయరు అంటే మురా అనేటటువంటి రాక్షసుణ్ణి సంహారణార్థము, మురా అనేటటువంటి రాక్షసుని సంహారణార్థము ఆ విష్ణు కార్యములలో ఆ రాక్షసులు ఈ ప్రభావం వలన తన పూజా యజ్ఞయాగాది కార్యక్రమములకు ఆటంకములను జరుగుతూ ఉండగా హైమవతి అనేటటువంటి గృహమునందు ఒక గృహనందు ఆయన విష్ణువు లోపలికి సంచారార్థము పోయి అక్కడ యోగము యోగ నిద్రలో ఉండి ఒక అస్త్రాన్ని అక్కడ తీసుకుంటాడు.
ఉండగా విష్ణువు తీసుకుంటారు.
అస్త్రాన్ని తీసుకొని తన విష్ణు శ్రీ మహావిష్ణువు ఆ అస్త్రము చేత ఆ మురా అనే రాక్షసుణ్ణి సంహారణార్థమై విడుదల చేస్తాడు.
అవును స్వామి. విడుదల
స్వామివారి సంహారణార్థం జరిపింపబడుతుంది.
జరిపింపబడు.
అందుకే దానికి ఆ యొక్క అస్త్రానికి ఏ అస్త్రాన్ని అయితే పంపినాడో ఆ అస్త్రానికి నామధేయాన్ని కల్పించినాడు ఏకాదశి అని.
అవును స్వామి. పంపిన ఏకాదశి అస్త్రం.
ఏకాదశి ఆ అస్త్రం పేరు ఏకాదశి అనేటటువంటి అస్త్రాన్ని తీసుకున్నాడు. కావున శ్రీ ఈ యొక్క ఉపవాస దీక్షతత్వములో ఉన్నటువంటి ఇరవై నాలుగు ఏకాదశులలో భోంచేసిన ఇరవై మూడు ఏకాదశులలో భోంచేసినా కూడా స్వామివారికి వైకుంఠ ప్రాప్తి ఉంటుందో లేదో కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రము ఉపవాస దీక్షతో స్వామివారి యజ్ఞయాగాది క్రతువులలో దీక్షలు ఎవడైతే పాల్గొంటాడో వానికి మోక్ష ప్రాప్తి
అవును స్వామి.
తప్పకుండా లభ్యమవుతుంది అని చెప్పేసి పురాణాలు గోచరమవుతున్నాయి, శాస్త్రోక్తంగా చెప్పబడుతూ ఉంది.
అవును స్వామి.
మన యాడికి గ్రామంలో చెన్నకేశవ స్వామి వారికి కూడా స్వామివారికి కూడా ఇక్కడ గ్రామ పెద్దలైనటువంటి వాళ్ళు ఇక్కడ అంతా కలిసి నిన్ననే చర్చానీయాంశం జరపడం జరిగి ఉంది.
అవును స్వామి. అవును స్వామి. అవును
కావున స్వామివారి కైంకర్యములు ఏ విధంగా చేసుకోవాలను, ప్రాతకాలంలో మూడు గంటలకు స్వామివారికి పూర్ణ అభిషేకము, పూర్ణ కలశముతో పూర్ణాభిషేకము వగైరా, తదుపరి అలంకరణార్థము అష్టోత్తర శ్రీమన్నారాయణ ఉపనిషత్తులు, మంత్రపుష్ప పూజ, మహానివేదనలు, మహామంగళహారతి కార్యక్రమములు కూడా స్వామివారికి ఇక్కడ జరిపింపబడతాయి.
అవును స్వామి. ఏకాదశి రోజు.
ఏకాదశి, వైకుంఠ ఏకాదశి రోజు అంటే ముప్పై మంగళవారం రోజు ప్రాతకాలంలో బ్రాహ్మీ ముహూర్తంలో మూడు గంటలకు స్వామివారికి సేవా ఆరాధనలన్నీ కూడా నెరవేర్చబడతాయి. నా యొక్క అర్చక జనరేషన్ కూడా స్వామివారి పాదసేవలో పదకొండు తరాలుగా స్వామివారి పాదసేవను చేస్తూ ఉన్నాము.
అవును స్వామి.
తన పాదసేవలో తరించి మేము కూడా ఆ పాదసేవలోనే ఉండి జీవనం సాగింపజేయదలిచినాము.
అవును స్వామి. ఉంది. అవును స్వామి.
తన అనుగ్రహం చేత ఇంతవరకు కూడా అందరికీ కూడా పుర ప్రజలకు అందరికీ కూడా ముక్కోటి ఏకాదశి నాడు ఏ నరమృగ పశుపక్షాదుల సైతం ఆయన అనుగ్రహం కలగవలనని మేము కూడా స్వామివారికి ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై శ్రీమన్నారాయణ.
అలాగే స్వామి, నేను ఇక్కడికి వచ్చినా గమనించాను, మామూలుగా ఇక్కడ చెన్నకేశవ స్వామిని దర్శించుకోవచ్చు, కానీ ఈ కింద శివుడు ఉన్నాడు కదా, ఆ శివుడు ఇంతకుముందు మామూలు కనిపించకుండా అడ్డు పెట్టేవారు, ఇప్పుడు కనిపిస్తున్నాడు.
అవును.
ఈ ధనుర్మాసంలోనే అలా ఉంటుందా, ఎలా చెప్పండి స్వామి?
లేదు లేదు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణువే విష్ణోర్చ హృదయం శివ యథాశిమవయం విష్ణు అని చెప్పి శ్లోకరీత్యా కూడా శివకేశవులకు భేదం లేదని చెబుతుంది వేదము.
అవును స్వామి.
ఇక్కడ సాక్షాత్గా ఒకటే పీఠం పైన శివకేశవులు ఉండటం మన పూర్వజన్మ సుకృతం, యాడికి గ్రామం చేసుకున్నటువంటి పుణ్యఫలము అని చెప్పవచ్చు. శివ ఈశ్వరుణ్ణి స్వామి కుడి అభయాస్తం కింద పుట్టుశిలగా ఉద్భవించినాడు స్వామివారు.
అవును స్వామి.
కేశవస్వామి అయితే నాలుగు వేల సంవత్సరాల కిందట పరీక్షిత్ మహారాజు కాలంలో ప్రతిష్ఠింపబడినటువంటి పాండవ కాలములో, అంటే ఇంకా ద్వాపరయుగం నడుస్తూ ఉంది, కలి ప్రారంభం కాలేదు. కలి ప్రారంభం కాలేదు, అప్పుడు మాయాయుగం మోసయుగం ప్రారంభం అవుతుంది అని చెప్పి ధర్మరాజుకు శ్రీకృష్ణుడు బోధపోస్తూ ఉన్నాడు. అప్పుడు ధర్మరాజు కృష్ణ పరమాత్ముడు బోధపోస్తున్నాడు, కలి ప్రారంభం అవుతుంది, మాయాయుగం మోసయుగం ప్రారంభమవుతుంది అని చెప్పేసి అంటున్నాడు.
అవును స్వామి.
అప్పుడు విశ్వరూప సందర్శనార్థము తను శంకుచక్రాలు మార్పు చెందినాయి.
అవును స్వామి.
కుడి చేతిలో ఉన్నటువంటి సుదర్శనాన్ని ఎడమ చేతితో తీసుకున్నాడు, ఎడమ చేతిలో ఉన్నటువంటి పాంచజన్యాన్ని శంఖాన్ని కుడి చేతితో తీసుకొని పూరించినాడు. అప్పుడే యుద్ధం పడింది, విజయ శంఖారావం పూరింపబడింది.
అవును స్వామి. అవును సార్.
ఆ విధంగా స్వామివారికి ప్రతిష్టాపన జరిగి ఉన్నది. ఎప్పుడు దాదాపు వచ్చేసి నాలుగు వేల సంవత్సరాల కిందట ప్రతిష్టాపన జరిగినటువంటి స్వరూపమైనది. ఈనాటి వరకు కూడా స్వామివారి పూజలు అందుకొనిచూ ఉన్నాడు.
అవును సార్. ఓకే, చూశారు కదా ఈ ధనుర్మాసంలో ఎటువంటి పూజలు జరుగుతాయి, ఏకాదశి రోజు మనం స్వామివారిని ఎలా దర్శనం చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా చూశారు కదా.
ఇది విశేషం.
Thank you.